నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'6" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 9.5 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'9" height, MTech complete అయింది. అబ్బాయి కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. నెలకి 1,00,000 రూపాయల శాలరీ ఉంది. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'2" height, M pharmacy complete అయింది. అసోసియేట్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. 10.5 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'7" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 80,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి.